దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఘోరంగా మారుతుండగా తెలంగాణలో మాత్రం ఆశాజనకంగా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడంతో తెలంగాణలోని 17 లోక్సభ స్థానాల్లో మెజారిటీ స్థానాలను దక్కించుకోవాలని చూస్తుంది హస్తం పార్టీ. cm revanth reddy దూకుడు, బీఆర్ఎస్ పార్టీ బలహీనపడటం కలిసి వస్తుందని ఆ పార్టీ విశ్వాసంతో ఉంది. అయితే దేశవ్యాప్తంగా బీజేపీ పట్ల సానుకూలత, ప్రధాని మోదీ తీసుకుంటున్న నిర్ణయాలు, అయోధ్య రామమందిర నిర్మాణం అన్నీ కూడా కలిసి వస్తాయని కమలనాథులు ధీమాతో ఉన్నారు. కానీ అధికార పార్టీ అడ్వాంటేజ్ తమకు తెలంగాణలో సింహభాగం సీట్లను దక్కేలా చేస్తుందని కాంగ్రెస్ నేతలు విశ్వాసంతో ఉన్నారు.
తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉన్న పొజిషన్ ఏంటో ఒకసారి చూద్దాం. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన టీఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో చతికిలబడింది. కాంగ్రెస్, బీజేపీ పుంజుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ 3 స్థానాలు గెలుచుకోగా బీజేపీ 4 చోట్ల విజయం సాధించింది. ఇక కారు పార్టీ కేవలం 9 స్థానాలతో సరిపెట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ కేవలం 3 స్థానాల్లోనే విజయం సాధించినప్పటికీ భారీగా ఓట్లు రాబట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ సుమారుగా 30% ఓట్లను రాబట్టుకున్నా 3 స్థానాల్లోనే గెలిచింది. బీజేపీ 20% లోపు ఓట్లు దక్కించుకున్నప్పటికీ ఆ పార్టీకి 4 స్థానాలు వచ్చాయి. ఇక బీఆర్ఎస్ పార్టీ సుమారు 42% ఓట్లతో 9 స్థానాల్లో గెలుపొందింది. మల్కాజ్గిరి, నల్గొండ, భువనగిరి స్థానాల్లో హస్తం పార్టీ గెలుపొందింది. నేటి cm revanth reddy నాడు అనూహ్యంగా మల్కాజ్గిరి నుంచి విజయం సాధించగా కాంగ్రెస్ పార్టీ కంచుకోట నల్గొండలోని 2 స్థానాలు, నల్గొండ పార్లమెంట్, భువనగిరి పార్లమెంట్ స్థానాల్లో గెలుపొందింది. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంతో ఇప్పుడు లోక్సభ స్థానాలన్నింటిలోనూ గెలుపొందాలని ఆ పార్టీ యోచిస్తోంది. అయితే ఆ పరిస్థితి ఏ మేరకు సాధ్యమన్న దానిపై కొంత అంబిగ్విటీ కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఈసారి తన అమ్ముల పొది నుంచి మరిన్ని అస్త్రాలను ప్రయోగించి లోక్సభ ఎన్నికల్లో కనీసం 13 నుంచి 14 సీట్లలో గెలుచుకోవాలని లక్ష్యంతో పనిచేస్తోంది. ఇప్పటికే cm revanth reddy దీనికి సంబంధించి పలుమార్లు రివ్యూ కూడా చేశారు. బీజేపీ సిట్టింగ్ స్థానమైన ఆదిలాబాద్ పైన కాంగ్రెస్ పార్టీ గురిపెట్టింది. ఇక పెద్దపల్లి నియోజకవర్గంలో తాజాగా sitting MP Venkatesh Burlakunta car party దిగి హస్తం పార్టీలోకి చేరారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకోవాలని ఆశగా ఉంది. ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉందన్న భావనను ఆ పార్టీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు.
సిట్టింగ్ స్థానమైన మల్కాజ్గిరిని నిలబెట్టుకోవాలని ఆ పార్టీ భావిస్తోంది. మారిన సమీకరణాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి సీటు గెలుపు అంత ఈజీ ఏం కాదన్న భావన వ్యక్తమవుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించినప్పటికీ ఈసారి ఆ పార్టీ అభ్యర్థి ఎంపీగా గెలవడం ఆషామాషీ ఏం కాదు. అసలు గెలుపు రేసులో కారు పార్టీ ఉంటుందా ఉండదా అన్న చర్చ మొదలైంది. ఓవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ కొట్లాడుకుంటుండగా మల్కాజ్గిరిలో పోటీ రసవత్తరంగా మారుతోంది. ఇక కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల నుంచి సైతం విజయం సాధించాలని భావిస్తోంది. కాకుంటే కాంగ్రెస్ పార్టీకి చేవెళ్ల బరిలో గెలిచే సత్తా ఉన్న నాయకుడు ఎవరు ఉన్నారా అన్న చర్చ సాగుతోంది. ఇప్పటికీ ఓవైపు రంజిత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన కొండా విశ్వేశ్వర్ రెడ్డితో ఢీకొట్టారు. కానీ ఇప్పుడు కొండా బీజేపీలో ఉన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో గత ఎన్నికల్లో కీలక స్థానాలను గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ ఈసారి ఉమ్మడి జిల్లాలోని 2 పార్లమెంట్ సీట్లను గెలుచుకోవాలని భావిస్తోంది. అయితే రెంటిలో ఒకటి మాత్రమే డ్యామ్ షూర్ అని కాంగ్రెస్ అంచనా వేసుకుంటోంది. నాగర్ కర్నూల్లో గెలుపు ఈజీ అయినప్పటికీ మహబూబ్ నగర్ సెగ్మెంట్లో విజయం సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానాలైన మల్కాజ్గిరి, నల్గొండ, భువనగిరిలో కొత్త అభ్యర్థులు రాబోతున్నారు. వారి స్థానంలో ఎంపీలుగా ఎవరు నిలబడతారు, ఎవరు పోటీ చేస్తారన్న దానిపై త్వరలో స్పష్టత రానుంది. ఇక వరంగల్ ఎస్సీ, మహబూబాద్ ఎస్టీ రెండు నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమంటున్నారు. అయితే వరంగల్ ప్రాంతంలో బీజేపీకి కొంత పట్టుంది. ఆ స్థానాన్ని కూడా తామే దక్కించుకుంటామని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఇక ఖమ్మం కంచుకోటలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడటం ఖాయం. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఖమ్మం నియోజకవర్గంలో ఈసారి గెలిచి సత్తా చాటాలని కాంగ్రెస్ పార్టీ నేతలు డిసైడ్ అయ్యారు. ఖమ్మం జిల్లా కేంద్రంగా కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతలందరూ కూడా రంగంలోకి దిగడంతో ఈసారి ఆ పార్టీ విజయం నల్లేరుపై నడకేనని భావిస్తున్నారు.